అరణ్యకాండము 34వ సర్గము. తన యొక్క దోషజాలములను చెప్పగా విన్న రాక్షసరాజు ధనబల గర్వముతో నొప్పుచున్న రావణుడు కొంతసేపు ఆలోచించి కన్నులెర్రవారగా కఠినముగా పలుకుచున్న చుప్పనాతితో నిట్లనెను: సోదరి, అచ్చట జరిగిన సంగతులన్నీ చెప్పుము అని. మరియు రాముడనెడు వాడెవ్వడు? అతని పరాక్రమమెట్టిది? అతని రూపమెట్టిది? ఆ రాముడు దండకాటవికి వచ్చిన కారణమేమి? ఖరాది రాక్షసులనేమి ఆయుధముతో చంపెను? చెప్పుమని అడగగా ఆ శూర్పణఖ భానువంశరాజైన రామచంద్రుని చరిత్రనంతటినీ చెప్పదొడిగెను. శూర్పణఖ రావణునితో శ్రీరాముని వర్ణించి చెప్పుట: పొడవైన చేతులు గలవాడు, వెడల్పైన కన్నులు గలవాడు, నారచీరలు జింక చర్మము వస్త్రములుగా గట్టినవాడు, మన్మథ సమాన రూపము గలవాడు. దశరథ పుత్రుడైన రాముడు భయంకరమైన పరాక్రమము గలవాడు. బంగారపు తొడుగు గల వింటిని ధరించి సర్పములను వలె బాణములను విడుచుచుండును. బాణముల నెక్కుపెట్టుటగాని వెనకకు లాగుటగాని వదులుటగాని ఎట్లు జరుగుచున్నదో నేను తెలియలేనైతిని. పండిన పైరు వడగండ్ల వానచే నేలబడు రీతిగా కూలిపోవుచున్న సైన్యమును మాత్రమే చూచుచుంటిని. అతని వేగమును, అస్త్రముల బలమును, వీర్యమును ఏమని చెప్పుదును? ఖరదూషణ సహితముగా 14,000 గొప్ప రాక్షస సైన్యమును సరిగా 3 గడియలలో అస్త్రములచే పాదచారియయుండియే చంపివేశెను. దండకాటవిలోనున్న ఋషులందరకును నభయముసగెను. స్త్రీని చంపుటయాయని సంశయించిన ఆ మహాత్మునిచే ఏ విధముగానో విడవబడి బ్రతికి బయటపడి వచ్చి తిని. ఆ రాముని తమ్ముడు లక్ష్మణుడను వాడు నివారింపరాని పరాక్రమము గలవాడు. గుణసంపదలో రామునితో సమానమైన వాడు. ఎల్లప్పుడూ అన్నను అచ్చమైన భక్తితో సేవించువాడు. గొప్ప కోపము గలవాడు. యుద్ధమందు జయింపరాని వాడు. మంచి నడవడి గలవాడు. రామచంద్రునకు కుడిభుజం వంటి వాడు. బ్రహ్మకి ప్రాణమైన వాడు. శూర్పణఖ రావణునితో సీతను వర్ణించి చెప్పుట: ఆ రాముని యొక్క ప్రియభార్య అందమైన నడక గలది, గొప్ప కీర్తి గలది, అరటి బోదల వంటి యూరువులు గలది, చంపక పుష్పం వంటి ముక్కు గలది, వెన్నెల వంటి నవ్వు గలది, అందాల భరిణ, చంద్రబింబం వంటి ముఖము గలది, భర్త యొక్క మనసెరిగి నడుచునట్టిది, మేలిమి బంగారము వంటి మేనిఛాయ గలది, నల్లని గొప్ప జుట్టు గలది, గొప్ప నీతి గలది, సింహమధ్య అన్ని లోకముల చేతను పూజింపదగినది, సీతయ్యను పేరు గలది, ఐశ్వర్యమునకు నిలయమైనది, అపరలక్ష్మి వలెను ఆ వనలక్ష్మి వలెను ప్రకాశించుచున్నది. దేవతా స్త్రీలను, కిన్నెర స్త్రీలను, గంధర్వ స్త్రీలను చూచితిని గాని ఇట్టి స్త్రీని చూచి ఎరగను. యక్షకాంతలను గంటిని, కింపురుష స్త్రీలను చూచితిని, రాక్షస స్త్రీలను చూచితిని. కాని రఘురాముని భార్య వంటిదై కన్నులకు పండుగసేయు కలువ కన్నుల స్త్రీని మూడు లోకముల ఎందును నేను చూడలేదు, వినలేదు. ఆ గజగమన యొక్క అందమేమని చెప్పుదును. ఎవనికా సీత భార్య యగునో, ఆ ఇంతి ఎవ్వని సంతోషమున కౌగిట చేర్చుకొనునో వాడు మూడు లోకముల యందు నా వాసవుని కంటే గొప్పవాడే వృద్ధి చెందును. ఆ స్త్రీరత్నము సాటిలేని రూపము గలది, మంచి నడవడి గలది, యవ్వనముతో నిండినది, నీకు తగిన భార్య సుమా.
సతులలో ఉత్తమురాలైన సీతకు నీవే తగిన పురుషుడవు అని మీ ఇద్దరినీ పోల్చిచూచి ఆ భూపుత్రిని తీసుకుని వచ్చుటకై అక్కడకు వెళ్ళి తేరగా ముక్కుచెవులు కోల్పోయి తిని. నేనటునిటు తచ్చాడుచు ఆ సీత యొక్క సమీపమునకు వెళ్ళగా మోసమును గ్రహించి లక్ష్మణుడు దయలేని వాడై నేను మొర్రోయని ఏడ్చుచుండగా ముక్కు చెవులు కోసివేసెను. నీవు వెళ్ళి నీ కన్నులారా ఆ విలాసవతిని, ఆ పూర్ణచంద్రుని వంటి ముఖం గల దానిని చూచినచో మన్మధుని యొక్క సేవకుడవై నీ బెట్టును గిట్టును ఆ క్షణమునందే విడిచిపెట్టుదూ సుమా. అధికమైన ప్రేమతో జానకిని భార్యగా చేసుకొనుట నీకిష్టమైనచో లేలెమ్ము. జయము కొరకై నీ కుడిపాదమును లేవనెత్తుము. అచ్చటికిప్పుడే పోపొమ్ము. ఆ రుగుత్తములను యుద్ధముందు వధించి అనాథయైన సీతను తీసుకుని రమ్ము. ఆ స్త్రీతో ఇష్టసుఖములను అనుభవింపుము. రావణ, ఆ రాముని చేత చచ్చిన ఖరుడు మొదలైన గొప్ప రాక్షసుల మీద నీకేమైనా ప్రేమయున్నచో వారందరికీ అధికమైన సంతోషము కలుగునట్లు ఆ రామునిని అతని తోడివారలను చంపిరమ్ము. ఓ రాక్షసరాజా, నీకీ విధం ఇష్టమైనచో నీవిప్పుడే స్థిరబుద్ధి గలవాడవై అచ్చటకు వెళ్ళుము. ఋషులను మర్దించు రావణ, నీ బలమెంతయో ముందుగా ఆలోచించుకొని ఆపై బలాత్కారముగా ఆ రాజపుత్రికను దొంగలించుటకు ప్రయత్నింపుము. వెర్రివాణి వలె ఆ ఖరదూషణాది రాక్షసులందరూ దండకాటవియందు చచ్చిన విధమును తలంచి చూచి ప్రతీకారం చేయుటకై ప్రయత్నించుము. అరణ్యకాండము 34వ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.